బోటి వండుతున్నా ఇలా. బోటి అయితే ఇగో వేడి నీళ్ళలో వేసి ఇట్లా తెల్లగా కడుక్కోవాలి. నీట్గా అవుతుంది మంచిగా తెల్లగా. వేడి నీళ్ళలో వేసి ఇట్లా మన ఈల పిట్టతో రుద్దుకోవాలి. ఈల పిట్ట లేని వాళ్ళు చాకుతో రుద్దితే తెల్లగా అవుతుంది ఇట్లా. దీన్ని అయితే వండుతాను ఇప్పుడు. అయితే గంజు పెట్టిన, గంజు పెట్టి ఆయిల్ వేసిన. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు అవి కొంచెం ఫ్రై కాగానే ఉల్లిగడ్డలు, ఇవైతే మంచిగా వేగనియాలి ఉల్లిగడ్డలు. ఇదైతే ఫ్రై లాగా కాకుండా కర్రీ లాగా చేస్తాను. ఫ్రై అంటే ఏంది, మొత్తం వేపుకునుడు. అట్లా కాకుండా మనం కర్రీ లాగా చేసుకోవాలి. కర్రీ లాగా చేసుకోవాలంటే అట్లయినా కొంచెం వేగాలి. వేగిన తర్వాతనే మనం వాటర్ అనేది పోసి కూరలాగా వండుకోవాలి. ఇట్లా కూడా బాగానే ఉంటుంది. ఫుల్ ప్రాసెస్ చూడండి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. బోటి అయితే ఒంటికి మంచిది, బలం కూడా. రక్తం లేని వాళ్ళు కూడా బోటి కనీసం వారానికి ఒకసారి 2 సార్లు తెచ్చుకొని కర్రీలాగా వండుకొని తింటే ఇది బ్లడ్ అనేది కూడా పుడుతుంది, బాడీకి కూడా బలం వస్తుంది అన్నట్టు. ఇది మన బోటి తెచ్చుకొని తింటే ఎక్కువ మటన్ తింటారు. మటన్ కంటే బోటి ఎక్కువ విటమిన్స్ ఉంటుంది, ఇందులో బలం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అందుకని బోటి ఎక్కువ తెచ్చుకొని తినాలి. అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే ఎర్రగా వేగినాయి కదా, దాంట్లో ఇది బోటి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం అన్నీ వేసుకొని అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనెలో గోలనియాలి, నూనెలో ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు బోటి కూడా తెచ్చుకొని ఇలా వండుకొని తినండి. అయితే మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కాల్సింది. మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వంటలు ఎలా ఉన్నాయి ఏంది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లనైతే బోటి అయితే కర్రీ వండుకోవాలి. బోటి అయితే హెల్తీకి ఎంత మంచిదంటే అంత మంచిది. మటన్ చికెన్ కంటే ఇది 1000 రెట్లు బలం ఎక్కువ ఇస్తుంది అన్నట్టు. మనం బ్లడ్ లేకపోయినా వీక్నెస్ ఉన్నా ఈ బోటి అనేది వండుకుంటే మనకు బలం మంచిగా ఉంటుంది అన్నట్టు. బోటి గోలింది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా కొంచెం గోలిన తర్వాత మనం కొంచెం గోంగూర సొరకాయ కూడా వేసుకుంటాం. గోంగూర వండుతాను, గోంగూర వేసి వండుతాను, సొరకాయ కూడా వేసుకోవాలి, బాగుంటుంది. కలప ఈ అల్లం పేస్ట్ ఇదంతా కలిపిన తర్వాత కొంచెం గోంగూర వేసుకుంటే గోంగూర కూడా ఉడికిపోతుంది. నేను ఇప్పుడు కొంచెమే ఉన్నదని గోంగూరను సొరకాయ వేస్తాను. బాగా వండుకుంటే ఓన్లీ బోటి ఒకటే వేసి వండుకొని తినండి. చపాతీలకు కానీ రైస్కి కానీ బోటి కర్రీ బాగుంటుంది. తిన్న హెల్త్కి మంచిది. ఎక్కువ చేపలు బోటియే తినాలట, ఒంటికి మంచిది. మనకు నచ్చదని ఏదో ఒకటి చికెను మటను ఏదో ఒకటి తింటాం కానీ బోటి ఎక్కువ బలం అట తింటే.
గోంగూర ఎట్లాగో తొందరనే ఉడికిపోతుంది. సొరకాయ, గోంగూరను సొరకాయ వేసినాం కదా, ఇది మసాలా కారం ఒక్కటే స్పూనుడు. మన మామూలు కారం ఇది ఒక ఈ చెంచాతోటి చెంచాన్నర వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర పులుపు, సొరకాయ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి మనం కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఈ మటన్ కూరలు కానీ బోటి కూరలు కానీ కారం అనేది తగ్గట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకుంటే బాగుండదు. ఇవన్నీ ఇట్లా గోలిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ పోసి మంచిగా ఉడకనివ్వాలన్నట్టు ఒక గంట పాటు మనం మూత తీయకుండా దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఉప్పు అయితే ఇప్పుడే వేయద్దు, కొంచెం సగం ఉడికిన తర్వాత నన్ను వేయాలి. మనం ఇంకొక అరగంట అయితే దించుతామనే ముందన్న వేయాలి. ఉప్పు ఇప్పుడు వేయద్దు, ఉప్పు అయితే నేను వేయలేదు. కారం ఒకటి వేసి నీళ్ళు అయితే ఇట్లా పోయాలి. ఇది పూర్తిగా ఉడకాలంటే ఇట్లా నీళ్ళు పోయాలి. దీన్ని మళ్ళీ సిమ్లో పెట్టేసి దీన్ని గంట పాటు మంచిగా ఉడకనివ్వాలి. అన్నీ వేసినాం కాబట్టి మనం ఇప్పుడు ఏం వేసుడు అవసరం లేదు, ఇక ఉడకనివ్వాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి గంటన్నర పాటు ఉడికింది. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇది బోటి కర్రీ గోంగూర సొరకాయ వేసి వండాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేద్దాం. కర్రీ అయితే రెడీ అయింది. ఇట్లా ఉడకాలి. ఇట్లా ఉడికితేనే నిమ్మలంగా మంచిగా సిమ్లో పెట్టి ఇట్లా చాలా సేపు ఉడికిస్తేనే ఈ బోటి అనేది ఉడుకుతుంది. అప్పుడే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి
బోటి కర్రీ వండాను కదా, బోటి, గోంగూర, సొరకాయ ఇట్లా చిన్న మంట మీద పెట్టి చాలా సేపు ఉడుకుతూనైతే ఇట్లా మెత్తగా మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ఉడికితేనే బోటికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం బోటి కర్రీ. సూపర్ సూపర్ కుదిరింది. మనం గోంగూర కూడా వేసినాం కాబట్టి టేస్ట్ అయితే ఇంకా బాగుంది. ఇలా మనం నెలకు ఒకసారి రెండు సార్లు బోటి కర్రీ కూడా తెచ్చుకొని, చికెన్ మటనే కాకుండా బోటి కర్రీ కూడా తెచ్చుకొని తింటే బ్లడ్ తక్కువ ఉన్న, వీక్నెస్ ఉన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బోటి ఎక్కువ పెడితే హెల్త్కి మంచిది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్?